తాడేపల్లిగూడెంలో చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు ఇద్దరూ కలిపి, ఆ రెండు పార్టీలు కలిపి తెలుగు జయ విజయకేతన సభ అనేది ఒకటి పెట్టారు. పోనీ మొత్తం మీద అయితే జెండా సభ అని అది ఏర్పాటు చేశారు. సో ఆ వేదిక మీద నుండి ప్రసంగించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, వాస్తవానికి సార్కి ఆరోగ్యం బాగోలేదు అనుకుంటాను, గెట్ వెల్ సూన్ సార్ అనిపించింది. అంటే తను మాట్లాడుతూ ఉంటే అసలు ఆ ప్రసంగంలో అయితే మొత్తం పిచ్చ బోరు కొట్టేసింది. ప్రసంగంలో ఒక్క కొత్త విషయం లేదు. తాను 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే తాను చేసిన డెవలప్మెంట్ ఏంటో ఒక్క దగ్గర ప్రస్తావించలేదు. నెక్స్ట్ అధికారం ఇస్తే తాను ఏం చేస్తారో ఒక్క దగ్గర ప్రస్తావించలేదు. అదే రొడ్డకొట్టుడు, who killed బాబాయ్ జగన్, who killed బాబాయ్ అని ఆడ పెట్టిన సభ ఏంటి? ఇంకా ఇన్ని రోజుల నుంచి చేసిన అదే విమర్శ. అండ్ అట్లా చంద్రబాబు గారు who killed బాబాయ్ అని గట్టి గట్టి అరుస్తూ ఉంటే pawankalyan కూడా పగలబడి నవ్వుతున్నాడు, ఏంది పాపం ఆయన ఇట్లా అంటున్నారు అని. అంటే అంత రొడ్డకొట్టుడు అని, అంత బరి దారుణం. హనుమ విహారీని వేధించింది హనుమ విహారీ లాంటి క్రికెట్ అనట. దాని వెనక ఏం జరిగిందో చంద్రబాబు సారు ఎందుకు సార్ అనవసరంగా ఇవన్నీ టచ్ చేసి హనుమ విహారీని వేధించారని, షర్మిలను వేధించారు అని అంత ఇదే ప్రసంగం సార్, నాకు అర్థం కాదు ఇదేం ప్రసంగం, ఏవో సంబంధం లేకుండా మాట్లాడలేకున్నారు. అసలు చంద్రబాబు నాయుడు గారు అదిగో ఈ ప్రసంగంలో నుంచి 2 పాయింట్ల మీద డిస్కషన్ పెడదాము అని అనుకునే ఆస్కారం కూడా లేదు. ఒక్క పాయింట్ మీద కూడా అదిగో చంద్రబాబు గారు ఈ పాయింట్ వ్యాలిడ్గా మాట్లాడారు అని దాని చుట్టూ మనం చర్చించడానికి కూడా లేదు. ఏ విషయాన్నైనా అనర్గళంగా మాట్లాడగలం, అనర్గళంగా అనాలిసిస్ చేసే అంటే ఆ కెపాసిటీ నాకు ఉందని చెప్పి నేను చాలాసార్లు అనుకుంటూ ఉంటాను. నిజమో కాదు మీరు చెప్పాలి. అటువంటి మనకు కూడా దీని మీద మాట్లాడడానికి అసలు నథింగ్. మరి ఇంత చప్పగా ఎందుకుందో? బేసిక్గా ఎవరైనా కనుక ఒక సభకు సంబంధించి పెద్ద నాయకుడు ఎవరైతే ఉంటారో ఆయన లాస్ట్లో ప్రసంగిస్తారు. మరి మొదట్లోనే చంద్రబాబు గారు కూడా ప్రసంగించారు. ఏదో ఇంకా రైతుల గురించి, మహిళల గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి మేనిఫెస్టోలో ప్రస్తావిస్తాను, మేనిఫెస్టోలో పొందుపరుస్తాను అని చెప్పారు. అదే రొడ్డకొట్టుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేయలే, అది చేయలే, హనుమ విహారీని పట్టించుకోలే, షర్మిలను పట్టించుకోలే, వీళ్ళని గాలికి వదిలేసారు, వాళ్ళని గాలికి వదిలేశారు. ఇప్పుడు నాలాంటి చంద్రబాబు అనే అగ్గికి pawankalyan అనే ఆయువు తోడైంది, నిన్ను మట్టి పెట్టేస్తావు, నిన్ను ఏమంటారు, నీ రాజకీయాన్ని తగలబెట్టేస్తావు, నీ అధికారం పోతుంది, త్వరలో మా ప్రభుత్వం వస్తుంది, అది ఇది అని చెప్పి ఇంతే. అయితే ఒకానొక స్థాయిలో ఇంకా నేను కాదు, ఆ వెనకలు కూర్చున్న వాళ్ళు నెదిగిక్కుంటున్నారు. ఆడ వినే జనం అయితే అసలు స్పందనే లేదు. చంద్రబాబు సార్ ఇంకా ఆపేయండి సార్ అని చెప్పి అరిసే పరిస్థితి. చివరికి చంద్రబాబు సారు ప్రసంగం ఆపేసి ఇక ముగించేటప్పుడు thank you sir Chandrababu sir ప్రసంగం ఆపినందుకు, బాగా తలనొప్పి చేసింది సార్ అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా అనుకొని ఉంటారు. బాబు గారు మాట్లాడలేకపోతున్నారు పాపం. ఇంకా మోస్ట్ ప్రాబబ్లీ హెల్త్ సహకరించట్లేదు, ఆరోగ్యం బాగోలేదు. సో వీళ్ళేమో చాలా ప్రెస్టీజియస్గా సభ పెట్టుకున్నారు, చాలా ప్రెస్టీజియస్గా, కానీ బాబు గారు మాట్లాడలేకపోయారు పాపం. ఇంకా తర్వాత మరి ఆరోగ్యం బాగోలేక మాట్లాడకపోయారో ఇది ఒక పాయింట్ నోట్ చేసుకోండి. లేదంటే pawankalyanకి ఎక్కువ స్పేస్ ఇవ్వాలి అని చెప్పి బాబు గారు తక్కువ మాట్లాడారో అర్థం కాలే. pawankalyan ప్రసంగం అయిపోయిన తర్వాత మరి నాకు ఈ డౌట్ వచ్చింది, ఫస్ట్ ఆరోగ్యం బాగోలేదేమని చెప్పి అనుకున్నా, బట్ మాట్లాడలేకపోతున్నారు, మైట్ బి బాగాలేకుండా ఉండొచ్చు పాపం, అనీజీగా ఉన్నారేమో. తర్వాత pawankalyan మాట్లాడిన తర్వాత అప్పుడు అర్థమైంది pawankalyan stage performance గురించి తర్వాత మాట్లాడుకుందాం.